Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నాయండి. మరొకసారి రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నాయి. ఇక రెండు వేల రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇప్పటికే రైతు బంధు ద్వారా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి మరొకసారి రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుందండి, జమ చేయబోతుంది. ఇక ఇప్పటికే మనకు రైతులకైతే మనకు పదహారో విడత కింద డబ్బులను విడుదల చేసినప్పటికీ చాలామంది రైతులైతే మనకు ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోని కారణంగా అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాలేదండి. కాబట్టి అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులను జమ చేసే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో డబ్బులు పడని వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రావడం జరిగింది. మళ్ళీ మరొకసారి మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే పడి ఉంటాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.